Welcome to Rajaneethi. తిరుపతిలో ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్ జరిగింది. ఆ సమ్మిట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, కాంగ్రెస్ పార్టీవి విభజన రాజకీయాలు అన్నారు. విభజించు పాలించు అనే సూత్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఫాలో అవుతుందని, రాజకీయ లబ్ధి కోసం అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించారని, ఆ తర్వాత తమ కుటుంబాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ విభజించిందని ఆయన అన్నారు. మొదట బాబాయి వివేకానంద రెడ్డికి మంత్రి పదవి ఇచ్చి తన మీదకు పంపారని, ఇప్పుడు తన చెల్లెలు షర్మిలకు పీసీసీ బాధ్యతలు ఇచ్చి మళ్ళీ తన మీదకు పంపుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రెండు రోజుల క్రితం షర్మిల గురించి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబే షర్మిల వెనుకున్నారని, కుటుంబాలను చీల్చడం చంద్రబాబుకు అలవాటని ఆరోపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి విమర్శల గురించి షర్మిల గారు ఏమంటున్నారంటే, అసలు వైఎస్ కుటుంబాన్ని నెట్టినెలువునా చీల్చింది జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఈ విషయాన్ని మా కుటుంబంలో ఎవరిని అడిగినా చెప్తారంటూ, మా కుటుంబాన్ని ఎవరు చీల్చారో మా తల్లి వైఎస్ విజయలక్ష్మికి బాగా తెలుసన్నారు. కాంగ్రెస్ మీద జగన్ చేసిన విమర్శలకు తనదైన శైలిలో సూటిగా బదులిచ్చారు షర్మిల. వాస్తవానికి అన్న జగన్ జైల్లో ఉన్నప్పుడు పార్టీ కోసం పాదయాత్రలు చేసింది షర్మిల. కానీ అధికారంలోకి వచ్చాక ఆమెకు పార్టీలో ఎలాంటి పాత్ర లేకుండా చేశారు. జగన్ భార్య భారతిరెడ్డికి ఇష్టం లేనందువల్లే షర్మిలకు రాజకీయ ప్రాధాన్యం దక్కలేదని అప్పట్లో రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. ఆ తర్వాత కాలంలో ఆస్తుల గొడవలు వచ్చాయి. చట్ట ప్రకారం షర్మిలకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇవ్వకపోవడంతో చాలా కాలంగా ఆ కుటుంబంలో అంతర్గత పోరు జరుగుతుందన్న వార్తలు ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడు పిల్లలిద్దరికీ చెరిసగం ఆస్తులు ఇస్తానని చెప్పారని, తన వాటా తనకివ్వాలని షర్మిల అడుగుతున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి ఇష్టపడటం లేదన్న ప్రచారం జరుగుతోంది. ఒకవైపు రాజకీయంగా తొక్కేసి మరోవైపు ఆస్తులు కూడా పంచకుండా ఇబ్బంది పెడుతున్న జగన్మోహన్ రెడ్డి మీద ఆగ్రహంతో షర్మిల పార్టీ పెట్టారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పగ్గాలు చేపట్టి అన్న మీద సవాల్ చేశారు. దీన్ని తట్టుకోలేని జగన్ గ్యాంగ్ షర్మిల మీద రకరకాలుగా దుష్ప్రచారం చేస్తోంది. కుటుంబాలను చీలుస్తారని కాంగ్రెస్ మీద, చంద్రబాబు మీద విమర్శలు చేస్తున్నారు. కుటుంబాలను చీల్చే అలవాటు జగన్మోహన్ రెడ్డికే ఉందని ఇప్పుడు స్వయంగా షర్మిలే చెప్పారు. కుటుంబాలను చీల్చే అలవాటు జగన్కే ఉందని వివేక హత్యానంతర పరిణామాలు కూడా మనకు తెలియజేస్తాయి. సొంత బాబాయ్ కూతురు సునీత ఒంటరి పోరాటం చేస్తుంటే, తండ్రి హత్య కేసులో న్యాయం జరగాలని ఆమె ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే, పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటే ఆమెకు సాయం చేయకపోగా హంతకుల వైపు వకాల్తా పుచ్చుకుంది ఎవరో, ఆ కుటుంబానికి తీరని క్షోభ కలిగించింది ఎవరో కూడా అందరికీ తెలుసు. జగన్ భార్య భారత్కి చెందిన సాక్షి మీడియాలో సునీత క్యారెక్టర్ను దెబ్బతీసే కథనాలు రాశారు. వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డికి మద్దతుగా కథనాలు రాశారు. ఈనాడు గ్రూపు సంస్థల చైర్మన్ రామోజీరావు కుటుంబంలో చిచ్చు పెట్టాలని చూసింది ఎవరో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరికీ తెలుసు. రామోజీరావు చిన్న కుమారుడు సుమన్ను సాక్షి స్టూడియోల్లో కూర్చోబెట్టి తండ్రి మీద ఆరోపణలు చేయించింది కూడా జే గ్యాంగే. సాక్షి పేపర్లో రామోజీ కుటుంబంలో విభేదాలంటూ పతాక శీర్షికలు రాయించింది కూడా జే గ్యాంగే. ఇప్పటికీ రాజకీయ ప్రత్యర్థుల కుటుంబాల్లో గొడవలంటూ తప్పుడు వార్తలు రాయటం సాక్షికి అలవాటే.
Telugu Desam అధినేత చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడిని ఆయనకు దూరం చేయాలని ప్రయత్నం చేసింది కూడా వైఎస్ కుటుంబమే. మానసిక పరమైన అనారోగ్యంతో ఉన్న రామ్మూర్తి నాయుడుతో అన్నకు వ్యతిరేకంగా ప్రకటనలు ఇప్పించింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడి కుటుంబంలో చిచ్చుపెట్టింది కూడా జేగ్యాంగే. అయ్యన్నకు వ్యతిరేకంగా ఆయన సోదరుడు సన్యాసి పాత్రుడిని రెచ్చగొట్టి అయ్యన్న మీద వచ్చే ఎన్నికల్లో పోటీ చేయించే ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. నవయుగ గ్రూప్ అన్నదమ్ముల మధ్య విభేదాలు రావడంలో కూడా జగన్ పాత్రే ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇలా చూస్తే తన రాజకీయ లబ్ధి కోసం, తన ఆర్థిక లబ్ధి కోసం కుటుంబాలను చీల్చే సంస్కృతి అలవాటు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని అర్థమవుతోంది. ఇప్పుడు షర్మిల రంగప్రవేశం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కుటుంబాలు, చీలికలు గుర్తుకు రావటం వింతగా అనిపిస్తోంది.
Like, share and subscribe to Rajaneethi channel.